యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మనకెంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి కదండి. మనం బాధలో, వేదనలో, కష్టాల్లో, కన్నీటి పరిస్థితులు ఉన్నప్పుడు లేవగానే యేసయ్య ఇచ్చే మాట మనకెంతో ఓదార్పు, మనకెంతో ఆదరణ కలిగిస్తుంది కదా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలం కూడా ఈరోజు నా దేవుడు నాతో ఏం మాట్లాడతారో అని మరి దేవుని యొక్క మాట కోసం ఎదురు చూస్తున్నారు కదా. ఎదురు చూస్తున్న మనందరితో ఈరోజు దేవుడు మాట్లాడబోతున్నారు. చక్కటి వాగ్దానం మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చివరి భాగాన్ని చదువుకుందాం. నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులను పారచేయుచున్నాను. Praise the lord.
ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నేను అరణ్యంలో త్రోవ కలుగజేయవాడను, ఎడారిలో నదులను పారజేయవాడనని ప్రభు అంటున్నారు. ప్రియ దైవజనమా, మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు మన జీవితంలో ఏదైనా చేయగలిగిన సమర్థుడైన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం నీ పరిస్థితి ఒకవేళ అరణ్యంగా ఉందా? నీకున్న ఆర్థిక పరిస్థితుల్లో బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి, చుట్టూ ఒక శ్రమ వెంబడి ఒక శ్రమ నిన్ను అలుముకోవడాన్ని బట్టి, మరి ఎవరి సహాయం నీ దగ్గరకు రాని పరిస్థితుల్లో, ఒకవేళ మరి ఎవరు కూడా నిన్ను ఆదరించని పరిస్థితుల్లో మీరున్నారేమో కదా. ఈ పరిస్థితుల్లో మరి నా పరిస్థితులన్నీ కూడా ఎలా మారతాయి, నా చుట్టూ ఈ శ్రమ ఉంది, ఈ కష్టం ఉంది, ఆర్థిక ఇబ్బంది, అనారోగ్య సమస్య, నింద, వేదన, శోధన, మరి వీటన్నిటి మధ్య మరి నా పరిస్థితి ఇలాగే ఉండిపోద్దేమో, నా జీవితం ఇలాగే ఉండిపోద్దేమో, నాకు ఎటు నుంచి సహాయం అందదేమో, నాకు ఒక మార్గమే కానరావని పరిస్థితిలో ఉన్నాను కదా, మరి ఈరోజు నా పరిస్థితి ఏమైపోతుందో అనుకుని బాధపడుతున్నావేమో. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ దేవుడు అరణ్యంగా మారిపోయిన నీ జీవితాల్లో ఆయన త్రోవను కలుగజేయగలిగిన దేవుడు. అంటే అర్థం ఏంటంటే, ఆయన నీ పరిస్థితి అరణ్యంగా మారిపోయినా నీకు ఆయన సహాయం చేయగలిగిన శక్తిమంతుడు. ఎవరి సహాయం నీకు అందని పరిస్థితుల్లో నువ్వు ఉన్నా నీ దేవుడు నీకు సహాయం చేయగలిగిన గొప్ప దేవుడుగా నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీకు ఉన్నాడు. నానా చూడు, ఇశ్రాయేలు ప్రజలు వారు కనాను ప్రయాణమై వెళ్తున్న సమయంలో వారు అరణ్యం గుండా వెళ్ళవలసిన పరిస్థితులు ఎదురైనాయి. అటువంటి పరిస్థితుల్లో దేవుడు వారికి ఆ అరణ్యంలో వారు ఆ ప్రయాణం చేయకముందు ఆ అరణ్యంలో త్రోవలు లేవు. అది అరణ్యం కదా, త్రోవ ఎక్కడి నుంచి ఉంటుంది? ఉండదు కదా. కానీ దేవుడు ఇశ్రాయేలు ప్రజల కోసం అరణ్యంలో త్రోవలు కలుగ చేశాడు. అక్కడ లేవు త్రోవ అనేది, కానీ దేవుడు ఇశ్రాయేలు ప్రజల కోసం ఆ త్రోవను కలుగజేసి ఆ త్రోవలో వారిని నడిపించాడు. నీ దేవుడు అంత గొప్ప దేవుడు. ఈరోజు అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో అది జరగదు, ఇది జరగదు, మరి నాకు ఎటు నుంచి సహాయం రాదు, నేను దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాను, నా పరిస్థితికి మారదేమో, నాకు ఉద్యోగం రాదేమో, ఇక నాకు బలహీనత తొలగిపోదేమో, నా సమస్య క్లియర్ అవ్వదని ఎందుకు అనుకుంటున్నావు? నేను నీకున్నాను కదా అని ప్రభు అంటున్నారు. అరణ్యంలో త్రోవలు కలిగజేసిన వాడును, ఎడారిలో నదులను పారజేసిన వాడును నేను నీకున్నాను కదా. అవి అసాధ్యము. ఎడారిలో నీరనేది, నదులు ప్రవహించడం అనేది సాధ్యమయ్యే పని కాదు. అలాగే అరణ్యంలో త్రోవలు కలుగజేయడం అనేది సాధ్యమయ్యే పని కాదు. అయినా నేను చేశాను కదా, ఇశ్రాయేలు ప్రజల కోసం బండను చీల్చి ఆ ఎడారిలో నీటి ఊటలను ఇచ్చాను కదా, మరి నీ జీవితంలో ఎందుకు కార్యం నేను చేయలేను? ఖచ్చితంగా నీ జీవితంలో నేను అద్భుతం చేస్తా. నీ జీవితంలో నువ్వు అసాధ్యం అనుకుంటున్న కార్యాలను నేను సాధ్యం చేస్తానని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. మీ ఉద్యోగ విషయాల్లో, వ్యాపార విషయాల్లో, మరి వివాహ విషయాల్లో, కుటుంబ విషయాల్లో, అన్ని విషయాల్లో కూడా ఏవైతే మరి ఎడారిలాగా మారిపోయిన పరిస్థితులు ఉన్నాయో, అరణ్య పరిస్థితులు ఉన్నాయో, వాటన్నిటిలో కూడా దేవాది దేవుడు నీకు సహాయకుడై రాబోతున్నాడు. నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. నీ పరిస్థితులను చక్కపరచబోతున్నాడు. నీకు ఆయన కృపను అనుగ్రహించబోతున్నాడు. నువ్వు చింతించ చింతించవలసిన పని లేదు, దిగులు చెందవలసిన పని లేదు. నీ దేవుడు గొప్పవాడు నీకున్నాడు. ఆయన నీ జీవితంలో ఏదైనా కలుగు చేస్తాడు. ఈరోజు నమ్ముతున్నావా ఆయన మాటను? ఆయనను విశ్వసిస్తున్నావా? నీ జీవితంలో ఆయన ఏదైనా చేయగలిగిన సమర్థుడని? అయితే ఈ వాగ్దానాన్ని నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకో. దేవా, ఈ మంచి వాగ్దానం నాకు ఇచ్చినందుకు నేను నమ్ముతున్నానయ్యా, నిన్ను ఈ వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేర్చే దేవుడు నేను నమ్ముతున్నానయ్యని thanks చెప్పు. అందరం కూడా ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధ మహోన్నతులకు దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. ఆయన ఉదయకాలం మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా, నువ్వు అరణ్యంలో త్రోవలు కలుగజేసిన దేవుడు అని, అయ్యా ఎడారిలో నదులను పారజేసిన దేవుడని వాగ్దానం ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు. అవునయ్యా, నువ్వు గొప్ప దేవుడు, శక్తిమంతుడైన దేవుడు అయ్యా. అయ్యా, నిన్ను నమ్మకనే, నిన్ను ఎరుగకనే అయ్యా ప్రభా మేము మా జీవితాల్లో కార్యాలు పొందుకోలేకపోతున్నాం అయ్యా. తండ్రి, ఈ ఉదయకాలం ప్రభా అయ్యా ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు కూడా ఒకవేళ నిరుత్సాహ పరిస్థితుల్లో ఉన్నారేమో, వేదనలో ఉన్నారేమో, మా జీవితంలో ఏ కార్యాలు జరగట్లేదు, మా జీవితంలో ఏ అద్భుతం పొందుకోలేకపోతున్నాం, మా స్థితి ఎప్పటికీ ఇలాగే ఉంటుంది, ఎందుకయ్యా మా జీవిత పరిస్థితులు అలా ఉండిపోతున్నాయి, మా బ్రతుకు ఇలాగే ఉండిపోవాలని నిరాశతో ఉన్నారేమో ప్రభా, కృంగుదలలో ఉన్నారేమో ప్రభా. అందుకే ప్రభా యేసయ్యా ప్రతి ఒక్కరితోనూ మాట్లాడిన మాటను బట్టి నీకు వందనాలయ్యా. నువ్వెంత శక్తిమంతుడువో, ఎంత గొప్ప దేవుడువో, ఏ కార్యాలు మా కోసం నువ్వు చేయగలవో ఈరోజు నువ్వు మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకున్నారు, ఎంతమంది నువ్వు శక్తిమంతుడు అని, గొప్పవాడు అని అయ్యా నేను నిన్ను నమ్మి ఉన్నారు, వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చయ్యా. ఏ కార్యాలైతే వారి జీవితాల్లో జరగకుండా బ్రేక్ అయి ఉన్నాయో యేసుక్రీస్తు నామములో కార్యాలన్నీ జరుగును గాక. బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించబడును గాక. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు పొందుకుందరు గాక. వ్యాపారాలు దీవించబడును గాక. చేతి పని దీవించబడును గాక. వ్యవసాయ పనులు దీవించబడును గాక. రోగులుగా బలహీనులుగా ఉన్న ప్రతి వారి వారికి సంపూర్ణ ఆరోగ్యం కలుగును గాక. బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలుగును గాక. కోర్టు కేసుల్లో గొప్ప విజయం కలుగును గాక.
భూ సంబంధమైన పరిష్ సమస్యలు పరిష్కరించబడును గాక. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు పొందుకుందరు గాక. తండ్రి, ఎగ్జామ్స్లో పిల్లలకి మంచి విజయాన్ని అనుగ్రహించండి ప్రభువా. నాయన, వివాహం కాక బాధపడుతున్న బిడ్డలకు మంచి సంబంధాలు దయచేసి వివాహాలు జరిగించమని ప్రార్థిస్తున్నామయ్యా. అలాగే నాయన, ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ జరిగించుకున్న ప్రతి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరుగును గాక. నాయన, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.